ఓం నమో శ్రీ మాత్రే నమో నమ. అందరికీ నమస్కారాలు. స్త్రీని లొంగ తీసుకునే స్త్రీ వశీకరణ మంత్ర ప్రయోగం ఏక సర్వస్వాధీన మంత్రం. ఓం నమం మహాదక్షిణి క్లీం క్లీం అముఖం శీఘ్రం వశమాయ కుర్గురు స్వహ. శ్రీ పంచహరణం సర్వ ఆకర్షణ మంత్రం స్త్రీ పురుష సర్వ ఆకర్షణ మంగళం ఏకం సర్వస్వాధీన మంత్రం కళ్యాణ కన్విష్ట ప్రయోగం. సమస్యతో బాధపడుతుంటే స్త్రీని దక్కకుండా విడిపోయి బాధపడే వాళ్లకు పరిపూర్ణ పరిష్కారం చేయడం జరుగుతుందమ్మా. విడిపోయి బాధపడే వాళ్ళకు చక్కటి పరిష్కారము. గురువుగారిని సంప్రదించండి. ఏ సమస్యకైనా పరిహారం అనేది దొరుకుతుందమ్మా. గురుగారికి ఫోన్ చేయండి, సమస్య ఏమిటో చెప్పండి. స్త్రీ పురుష వశీకరణము, శత్రు నాశనము, శత్రు మరణము, దండనము చేయడం జరుగుతుంది. సర్వమంగళము, ఏకదాటి సంపూర్ణం, ఏకవచనం, కళ్యాణ కనివిష్ట ప్రయోగం చేయడం జరుగుతుంది. గురుగారికి ఫోన్.